LJ news ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది LJ news channel. అవినీతిపై అనుక్షణం నిఘా.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో శ్రీ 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 మహిషాసుర మర్దిని భీమేశ్వర స్వామి వార్ల దేవాలయం. ఈ దేవాలయం చరిత్ర ప్రసిద్ధిగాంచింది. చాళుక్యులు చోళ్ల కాలం నాటిది. ఈ దేవస్థానంలో ఉపాలయాలు కలవు. భద్రాద్రి సీతారామలక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రాధాకృష్ణులు, భూదేవి శ్రీదేవి సమేత జనార్దన స్వామి వారి ఆలయాలు ఉన్నాయి. ఈ దేవాలయానికి క్షేత్ర పాలకుడు జనార్దన స్వామి. ఈ దేవాలయంలో మహాశివరాత్రి 5 రోజులు స్వామివారి కళ్యాణం, రథోత్సవం, తెప్పోత్సవం అత్యంత వైభవంగా జరుగును. కార్తీక మాసంలో కార్తీక దీపాలతో స్వామివారికి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమ పూజలు ఘనంగా జరుగును. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి, శ్రీరామ నవమి, జనార్దన స్వామి వారి కళ్యాణం జరుగుతాయి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో శ్రీ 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 మహిషాసుర మర్దిని భీమేశ్వర స్వామి వార్ల దేవాలయం. ఈ దేవాలయం చరిత్ర ప్రసిద్ధిగాంచింది. చాళుక్యులు చోళ్ల కాలం నాటిది. ఈ దేవస్థానంలో ఉపాలయాలు కలవు. భద్రాద్రి సీతారామలక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రాధాకృష్ణులు, భూదేవి శ్రీదేవి సమేత జనార్దన స్వామి వారి ఆలయాలు ఉన్నాయి. ఈ దేవాలయానికి క్షేత్ర పాలకుడు జనార్దన స్వామి. ఈ దేవాలయంలో మహాశివరాత్రి 5 రోజులు స్వామివారి కళ్యాణం, రథోత్సవం, తెప్పోత్సవం అత్యంత వైభవంగా జరుగును. కార్తీక మాసంలో కార్తీక దీపాలతో స్వామివారికి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమ పూజలు ఘనంగా జరుగును. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి, శ్రీరామ నవమి, జనార్దన స్వామి వారి కళ్యాణం జరుగుతాయి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో శ్రీ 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 మహిషాసుర మర్దిని భీమేశ్వర స్వామి వార్ల దేవాలయం. ఈ దేవాలయం చరిత్ర ప్రసిద్ధిగాంచింది. చాళుక్యులు చోళ్ల కాలం నాటిది. ఈ దేవస్థానంలో ఉపాలయాలు కలవు. భద్రాద్రి సీతారామలక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రాధాకృష్ణులు, భూదేవి శ్రీదేవి సమేత జనార్దన స్వామి వారి ఆలయాలు ఉన్నాయి. ఈ దేవాలయానికి క్షేత్ర పాలకుడు జనార్దన స్వామి. ఈ దేవాలయంలో మహాశివరాత్రి 5 రోజులు స్వామివారి కళ్యాణం, రథోత్సవం, తెప్పోత్సవం అత్యంత వైభవంగా జరుగును. కార్తీక మాసంలో కార్తీక దీపాలతో స్వామివారికి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమ పూజలు ఘనంగా జరుగును. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి, శ్రీరామ నవమి, జనార్దన స్వామి వారి కళ్యాణం జరుగుతాయి.
LJ news ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది LJ news channel. అవినీతిపై అనుక్షణం నిఘా.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో శ్రీ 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 మహిషాసుర మర్దిని భీమేశ్వర స్వామి వార్ల దేవాలయం. ఈ దేవాలయం చరిత్ర ప్రసిద్ధిగాంచింది. చాళుక్యులు చోళ కాలం నాటిది. ఈ దేవస్థానంలో ఉపాలయాలు కలవు. భద్రాద్రి సీతారామలక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రాధాకృష్ణులు, భూదేవి శ్రీదేవి సమేత జనార్దన స్వామి వారి ఆలయాలు ఉన్నాయి. ఈ దేవాలయానికి క్షేత్ర పాలకుడు జనార్దన స్వామి. ఈ దేవాలయంలో మహాశివరాత్రి 5 రోజులు స్వామివారి కళ్యాణం, రథోత్సవం, తెప్పోత్సవం అత్యంత వైభవంగా జరుగును. కార్తీక మాసంలో కార్తీక దీపాలతో స్వామివారికి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమ పూజలు ఘనంగా జరుగును. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి, శ్రీరామ నవమి, జనార్దన స్వామి వారి కళ్యాణం జరుగుతాయి.
గోదావరి జిల్లా భీమవరంలో శ్రీ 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 మహిషాసుర మర్దిని భీమేశ్వర స్వామి వార్ల దేవాలయం. ఈ దేవాలయం చరిత్ర ప్రసిద్ధిగాంచింది. చాళుక్యులు చోళ కాలం నాటిది. ఈ దేవస్థానంలో ఉపాలయాలు కలవు. భద్రాద్రి సీతారామలక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రాధాకృష్ణులు, భూదేవి శ్రీదేవి సమేత జనార్దన స్వామి వారి ఆలయాలు ఉన్నాయి. ఈ దేవాలయానికి క్షేత్ర పాలకుడు జనార్దన స్వామి. ఈ దేవాలయంలో మహాశివరాత్రి 5 రోజులు స్వామివారి కళ్యాణం, రథోత్సవం, తెప్పోత్సవం అత్యంత వైభవంగా జరుగును. కార్తీక మాసంలో కార్తీక దీపాలతో స్వామివారికి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమ పూజలు ఘనంగా జరుగును. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి, శ్రీరామ నవమి, జనార్దన స్వామి వారి కళ్యాణం జరుగుతాయి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో శ్రీ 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 మహిషాసుర మర్దిని భీమేశ్వర స్వామి వార్ల దేవాలయం. ఈ దేవాలయం చరిత్ర ప్రసిద్ధిగాంచింది. చాళుక్యులు చోళ కాలం నాటిది. ఈ దేవస్థానంలో ఉపాలయాలు కలవు. భద్రాద్రి సీతారామలక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రాధాకృష్ణులు.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ శ్రీ భీమవరం పట్టణంలో కొలువై ఉన్న శ్రీ శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం. భీమేశ్వర స్వామి ఆలయం ప్రత్యేకత ఏంటంటే, ఈ భీమేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి 5 రోజులు కూడా రంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగును. భీమేశ్వర స్వామికి మొదటి రోజున లక్షపత్రి పూజ జరుగును. రెండో రోజున అమ్మవారికి అలంకారాలతో కుంకుమ పూజ జరుగును. మూడవ రోజున స్వామివారికి రథోత్సవం జరుగును. ఐదు రోజులు కూడా రంగరంగ శివరాత్రి ఉత్సవం మహోత్సవములు రంగరంగ వైభవంగా జరుగును. 5 రోజులు కూడా స్వాములు, భక్తులు, మహిళలు, పిల్లలు అందరూ కూడా వచ్చి స్వామివారిని 5 రోజులు దర్శించుకుని, అభిషేకాలు చేయించుకుని, కుంకుమ పూజలు చేయించుకుని, ప్రసాదాలు, తీర్థప్రసాదాలు తీసుకుని సంతోషంగా స్వామివారిని దర్శనం చేసుకుని ఉండుదురు. ఈ 5 రోజులు కూడా స్వామివారికి కళ్యాణం కూడా జరుగును. యావన్ మంది భక్తులు వచ్చి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు భీమేశ్వర స్వామి దేవాలయం, కొత్తలంక నాగబాబు శర్మ.